Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్ అంటే లెక్కల సబ్జెక్టులో ఉత్తమ పురస్కారాన్ని, గౌరవాన్ని అందుకుని, స్మిత్స్ బహుమతి పొందుకుని, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ మెంబర్గా ఉండి, విలియం కేరీ, డేవిడ్ బ్రైనార్డ్ వంటి మిషనరీల గురించిన పుస్తకాలు చదివి, దేవుని పని కొరకు కదిలించబడి, బైబిల్లోని నూతన నిబంధన గ్రంథాన్ని ఉర్దూ భాషలోకి, కీర్తనల గ్రంథాన్ని పర్షియా భాషలోకి తర్జుమా చేసి, తన జీవితాన్ని దేవుని పని కొరకు క్రొవ్వెత్తులా కరిగించి 31 సంవత్సరములు మాత్రమే జీవించిన గొప్ప మిషనరీ హెన్రీ మార్టిన్ జీవిత చరిత్ర తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇలాంటి గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను ఎప్పుడు వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఆ వీడియో చూసేయచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హెన్రీ మార్టిన్ జీవిత చరిత్ర. 19వ శతాబ్దపు ప్రఖ్యాతిగాంచిన క్రైస్తవ మిషనరీలలో హెన్రీ మార్టిన్ ఒకరు. బ్రిటిష్ సామ్రాజ్యం వారు వారి శత్రువులైన ఐరోపా వారితో పోరాడి ప్రపంచంలో గొప్ప శక్తిగా తయారైన నెపోలియన్ యుద్ధకాలంలో హెన్రీ మార్టిన్ జీవించారు. 1806వ సంవత్సరము ఏప్రిల్ నెలలో హెన్రీ మార్టిన్ కలకత్తా చేరినప్పుడు బిగ్గరగా, ఇప్పుడు నన్ను దేవుని కొరకు దహించుకుపోనివ్వండి అని అన్నారు. ఆ దహించు అగ్నివేడిమికి బహుశా తను ఎలా కరిగిపోతాడో అనే విషయం గురించి ఆయనకు అంతగా అవగాహన ఉండి ఉండకపోవచ్చు. ఆ తరువాత 6 సంవత్సరములకు అంటే 31 సంవత్సరముల వయసులో ఆయన మరణించారు. తన జీవితాన్ని భారతదేశంలో దేవుని పని కొరకు సమర్పించాలి అనే ఆతృతతో, అద్భుతమైన దృఢ నిశ్చయంతో మరియు నిస్వార్థమైన సమర్పణతో మార్టిన్ తన సేవా జీవిత కాలాన్ని 6 సంవత్సరాలకి తగ్గించుకున్నారు. వారి బాల్య జీవితం చూసినట్లయితే మార్టిన్ ఇంగ్లాండ్లోని కార్న్వాల్లోని ట్రురోలో జన్మించారు. తన తండ్రి అయిన జాన్ మార్టిన్ గ్వెన్నాప్లో గనులు త్రవ్వు వారికి నాయకుడిగా పనిచేసేవారు. ఈ కుర్రవాడు ట్రురో గ్రామర్ స్కూలులో డాక్టర్ కార్డ్యూ గారి వద్ద విద్యనభ్యసించి కేంబ్రిడ్జ్లోని సెయింట్ జాన్స్ కళాశాలలో 1797వ సంవత్సరంలో వసంతకాలంలో అడుగుపెట్టారు. మరియు కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలోని విద్యార్థులందరిలో గణిత శాస్త్రంలో ఉత్తమ పురస్కారాన్ని, గౌరవాన్ని అందుకున్నారు. అంతేకాక 1801వ సంవత్సరంలో మొట్టమొదటి స్మిత్స్ బహుమాన గ్రహీత కూడా. 1802వ సంవత్సరంలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయ సభ్యుడిగా కూడా ఎంపికయ్యారు. మార్టిన్ న్యాయశాస్త్రము అంటే లా చదవాలి అనే ప్రణాళిక కలిగి ఉన్నారు. కానీ ఆయన కేంబ్రిడ్జ్లో చదువుచున్నప్పుడు హోలీ ట్రినిటీ చర్చ్ పాస్టర్ గారైన చార్లెస్ సైమన్ భారతదేశంలో విలియం కేరీ యొక్క పనిని కథల రూపంలో చెప్పి మార్టిన్ యొక్క ఇష్టాన్ని తూర్పు తీర ప్రాంతం వైపు మలచారు. చెప్పులు కుట్టుకునేవాడైన కేరీ 1792వ సంవత్సరంలో భారతదేశం వెళ్ళి 10 సంవత్సరాలలోనే బెంగాల్ ప్రాంతంలో దృఢమైన సువార్త సాక్ష్యాన్ని స్థాపించాడు. మార్టిన్ ఉత్తర అమెరికాలోని అమెరికా జాతీయుల మధ్యలో క్రీస్తు కొరకు తీవ్రంగా కష్టపడిన క్రైస్తవ మిషనరీ అయిన డేవిడ్ బ్రెయినార్డ్ గారి పుస్తకములను చదివి తీవ్రంగా కదిలించబడ్డారు. ఆ కారణం చేత క్రైస్తవ మిషనరీ అవడానికి తీర్మానించుకున్నారు. 1803వ సంవత్సరము అక్టోబర్ 22వ తేదీన ఇలైలో ఉపగురువుగా నియమించబడిన తరువాత కొంతకాలానికి గురువుగా నియమించబడి అటు తరువాత హోలీ ట్రినిటీ చర్చిలో పాస్టర్ సైమన్ గారికి సహాయ పాస్టర్గా ఉంటూ దగ్గర పారిష్ అయిన లాల్వర్డ్ పారిష్ బాధ్యత తీసుకున్నారు. తన సేవను చర్చి మిషనరీ సొసైటీకి అంకితం చేద్దామనుకునే సమయంలో కార్న్వాల్లో జరిగిన విపత్తు వలన వివాహము కాని తన సోదరిని పోషించుటకు మరియు తనను తాను కూడా పోషించుకొనుటకు ఆయన జీతము సంపాదించవలసి వచ్చింది. భారతదేశంలో మార్టిన్ గారి పరిచర్య. 1805వ సంవత్సరంలో బ్రిటిష్ వారి ఈస్ట్ ఇండియా కంపెనీ క్రింద మతగురువు పట్టా పొందుకుని జూలై 5వ తారీఖున భారతదేశం వెళ్లారు. కొన్ని నెలలు సెరంపూర్ దగ్గరలోని ఆల్దీన్లో గడిపిన తర్వాత 1806వ సంవత్సరం అక్టోబర్ నెలలో దీనాపూర్ వెళ్లి అక్కడ తక్కువ వ్యవధిలోనే ఆరాధన స్థానికుల మధ్య స్థాపించబడిన స్కూళ్లలో స్వదేశీ భాషలో జరిపించారు. 1809వ సంవత్సరము ఏప్రిల్ నెలలో కాన్పూర్కు బదిలీ చేయబడ్డారు. అక్కడ ఎన్నో ఆటంకాలు, బెదిరింపులు ఉన్నప్పటికీ తన సొంత ఆవరణలను బోధించారు. మార్టిన్ దీనాపూర్లో తను నివసించినప్పుడు ఉర్దూ భాషలోనికి అనువదించిన నూతన నిబంధన పత్రాలను ప్రూఫ్ రీడింగ్ చేయుటకు మరియు భాష నేర్చుకునే పనిలో నిమగ్నమై ఉన్నారు.
నూతన నిబంధన గ్రంథాన్ని మొత్తాన్ని ఉర్దూ భాషలోనికి అనువదించి పర్షియా భాషలోనికి 2 సార్లు అనువదించారు. ఆయన కీర్తనల గ్రంథాన్ని పర్షియా భాషలోనికి, సువార్తలను యూదా పర్షియా భాషలోనికి మరియు ప్రార్థనా పుస్తకాన్ని ఉర్దూ భాషలోనికి అనువదించారు. ఆయనకు అనారోగ్యంగా ఉన్నప్పటికీ తన ముఖ్య అధికారి గర్వముతో డమ్మము చూపుచూ అతి కోపము ప్రదర్శించినప్పటికీ ఆయన డాక్టర్ల చేత సముద్ర ప్రయాణం చేయడానికి ఆజ్ఞ పొంది సెలవు తీసుకుని పర్షియా వెళ్ళి అక్కడ తన పర్షియా భాషలోనికి అనువదించిన నూతన నిబంధన గ్రంథాన్ని ప్రూఫ్ రీడింగ్ చేసుకున్నారు. అక్కడ నుండి ఆయన అరేబియా వెళ్ళడానికి తలపెట్టి అక్కడ అరబ్బు భాషా ప్రతులను కూర్చుకున్నారు. మార్టిన్ కాన్పూర్ నుండి 1811 జనవరి 7వ తేదీన తన 30వ పుట్టినరోజు నాడు బొంబాయి చేరుకున్నారు. 1811వ సంవత్సరంలో భారతదేశం విడిచి పర్షియా వెళ్ళి అక్కడ నుండి అరేబియా వెళ్ళి అనువదించిన వాటిని మెరుగుపరుచుకుని ఇంకా క్రొత్త అనువాదములు చేయవలననేటువంటి ఆశ కలిగి ఉన్నారు. ఆ రోజులలో ప్రయాణాలు ఆరోగ్యానికి హానికరమైనవిగా ఉండేవి. అందువలన ఆయన తన ప్రియమైన లిడియాని పెండ్లి చేసుకోవటానికి ఇంటికి తిరిగి వెళ్లే సమయంలో అస్వస్థతకు గురై చివరిగా 1812 అక్టోబర్ 16న టోకట్లో మరణించారు. అతి కష్టతరమైన ప్రయాణం తర్వాత ఆయన షిరీజ్ అనే ప్రదేశము చేరుకుని అక్కడ అనేక రకాలైన తర్కించు వారితో తర్కములలో మునిగిపోయారు. సుఫీ, మహమ్మదీయ, యూదా మరియు యూదా మతస్థులైన మహమ్మదీయులే కాక ఆర్మేనియన్లు వీరందరూ తమ యొక్క తర్కశక్తిని ఈ మొదటగా దర్శించిన ఆంగ్ల బోధకుడైన మార్టిన్తో పరీక్షించుకోవటానికి ఆతృతను కనపరిచేవారు. ఆయన డైరీ నుండి కొన్ని మాటలు. ఏప్రిల్ 31వ తారీఖు 1806వ సంవత్సరంలో భారతదేశము చేరిన కొద్ది కాలానికి వెన్నెల కాంతిలో దేవుని పని గురించి ఈ విధంగా వ్రాసుకున్నారు. మొదట నా ఆత్మ అధైర్యపరిచే ఆలోచనలతో విచారకరమైన అలసటతో ఉంది. కానీ దేవుడు అద్భుతమైన రీతిలో ఆయన ఇచ్చే దైవజ్ఞానమును నమ్మటానికి సహాయం చేశాడు అని. ఒకవేళ నేను స్థానికులలో మారిన వారిని చూడకపోయినా దేవుడు నా సహనమును, ఉన్నతమైన పనిని ముందు తరంలో రాబోయే మిషనరీల కొరకు బాటగా తయారు చేస్తాడు అని వ్రాసుకున్నారు. అంతేకాక నేను ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు నా అభిప్రాయాలు, ఇప్పుడు ఇక్కడ నేను కలిగి ఉన్న నా అభిప్రాయాలలోని మార్పును చూసినప్పుడు నాకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. అక్కడ ఉన్నప్పుడు అన్యులు చాలా త్వరితగతిని మారుతారు అనే ఒక ఆశతోనూ సంతోషంతోనూ విశాల హృదయంతోనూ ఉండేవాడిని. కానీ ఇక్కడ అది కుదరదు అని స్పష్టంగా కనిపించినప్పుడు ఆత్మలను బలపరచడానికి దృఢమైన విశ్వాసం అవసరం అని గ్రహించాను. 1812వ సంవత్సరం అక్టోబరు 6వ తారీఖున చివరగా ఆయన డైరీలో వ్రాయబడిన మాటలు ఇలా ఉన్నాయి. అనుకోని విధంగా శ్రమ నుండి విశ్రాంతి పొందాను. ఫలవృక్షముల తోటలో కూర్చుని ఇలాగూ అనుకున్నాను, దేవుని తీయని ఆదరణ శాంతితో ఏకాంతంలో ఉన్నప్పుడు నా దేవుడే నాకు తోడు, నా స్నేహితుడు, నన్ను ఆదరించేవాడు అని. ఫ్రెండ్స్, మిషనరీ జీవిత చరిత్రలో ఉన్న పుస్తకాలు చదివి మార్టిన్ మిషనరీగా వెళ్ళడానికి తీర్మానించుకున్నారు. ఎన్నో శ్రమలు పడ్డారు. మరి మన జీవితాలను ఏమి ప్రభావితం చేస్తున్నాయి? ఆలోచించండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు నచ్చిన విషయం కామెంట్ చేస్తే ఇతరులు కూడా ఆ సమ్మరీ గ్రహిస్తారు. కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you friends. May God bless you.